నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి, అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నిన్న చెప్పాను కదండి బయలుదేరాను నల్లగొండ అని. ఇంకోండి ఇందిరా అంటే తను ఇల్లు కట్టుకొని ఇవ్వట్లేదని ఊరికే రోజు ఫోన్ చేసి ఏడుస్తుందండి. ఇంకా అందుకని ఇంకా బయలుదేరి వచ్చాను. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను స్థలము అమ్ముకొని ఇస్తే అది పంచానని. అయితే ఇగోండి దారిలో మా పిన్ని కూతురు అన్నమాట, అక్క వాళ్ళ అమ్మాయి మనవరాలు ఉంటుంది. అంటే మా పిన్నికి మనవరాలు, నాకేమో అక్క కూతురు అండి, నాకు కూతురు అవుతుంది.
ఏమో తీసుకుంటే పోతున్నా మరి.
బాగున్నావారా?
బాగున్నావా? బాగున్నావా? అమ్మనే అంటుంది, అక్క వస్తున్నది, చెల్లి వస్తున్నది, ఎప్పుడు వస్తుంది అని. మరి మళ్ళీ పోదురా సాయంత్రం,
వస్తాలే. కాదు, ఆటో కట్టించింది కదా.
సాయంత్రం కూడా పోదురా, ఇద్దరుండ్రి. అమ్మ ఈయనే ఉంది, ఈయనే ఉంది కానీ దిగు, సాయంత్రం వరకు పోదురామా.
కాదా కాదే, అటు నుంచి వచ్చేటప్పుడు ఒక రోజు ఇక్కడ ఉండి వెళ్తాలే.
మళ్ళా పోవాలంటే కాదు బుజ్జి, మళ్ళా ఈంచి పోవాలంటే నేను ఎక్కడికి చుట్టూ తిరగాలి. అమ్మ తిరగలేదు, ఆటో కట్టించుకొని వచ్చిన నేను.
ఆటో కట్టించుకొని వచ్చిందిగా, లేకపోతే
ఒకసారి అమ్మని బయటికి రమ్మను.
మా అల్లుడికి ఫోన్ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఏమనుకుంటాడో, ఆయన బిజీగా ఉంటాడు కదా, హాస్పిటల్లో అది ఉంది.
అరే అమ్మమ్మ రమ్మని రా నాని.
నిన్న అక్కడ దిగి ఒక రోజు ఉండి వెళ్ళమని పట్టుదలండి. అయితే నేను చాలా సంవత్సరాలు సంవత్సరాల తర్వాతే వెళ్తానండి. ఈ గొడవ ఉందని బయలుదేరాను కానీ లేకపోతే ఎక్కువ వెళ్ళనండి. ఎవరన్నా పెళ్ళిళ్ళకి లేదా ఎవరైనా చనిపోయినప్పుడే వెళ్తాను అన్నమాట. అందుకని ఇంకా ఆ పిల్లలు కూడా నన్ను ఎప్పుడూగా చూడలేదని చూపిస్తుంది.
నా కూతురు కొద్దిసేపు నిలిచిపోదురామా.
ఉంటా.
ఇంచమైన కొడపీలు కానీ మీరు తీయలేరు. ఆటో పట్టుకొని పోయినా.
ఏడు మా అల్లుడాడు?
రాలే వదిరా.
లేదు నేనే.
ఓ ఇందా అమ్మ పెద్దమ్మ వాళ్ళ బిడ్డ అన్నట్టు.
మా అక్క ఏమో, మా అక్క చూడు ఎలా ఉందో.
పొద్దు నాకే ఉండదు కానీ ఇప్పుడన్నా
అయినా నిజమే, బావన్న వచ్చేవాడు బాగున్నాడని తెలిస్తే బా.
నేనే ఆడ రాత్రి సైదులు అటే బండి తీసుకొని పోయిండు, నేను వచ్చి చినుకులు వచ్చి పడినా.
అవునా? మా అమ్మాయి ఫీల్ అవుతుందని ఇంకొచ్చి టీ తాగి బయలుదేరిపోతున్నానండి. ఇంకోండి మా అల్లుడు, మా అల్లుడు ఆర్ఎంపీ డాక్టర్ అండి. కొంచెం హెల్పింగ్ నేచర్ ఎక్కువ. ఇంకా చుట్టుపక్కల పల్లెటూర్లకి బాగా వైద్యం చేస్తాడండి. ఖాళీ ఉండదు ఆ అబ్బాయికి. మా అల్లుడండి, మా అక్కల అల్లుడు అనమాట. మా పెద్ద కూతురు, మా అల్లుడు కూతురు, ఇగో మా కూతురు. వీళ్ళు వచ్చి ఏ ఊరి ఏ ఊరి ఇది? నల్గొండ దగ్గర దండంపల్లి.
దండం పిల్ల.
నేను కూడా అట్లే వస్తాను ఇందిరమ్మ వాళ్ళకి.
ఇప్పుడు వస్తావా?
ఇప్పుడు కాదు, బండి వేసుకొని వస్తాను.
సరే అయితే మరి వెళ్ళొస్తానే. ఎవరు తిట్టేది?
అమ్మ వచ్చే రోజు వస్తావు, వచ్చి ఒక రోజు ముందు తీసుకొని వస్తా. చిలకాడ ఒక పూట, నీకు ఇద్దరు రారు, ఇద్దరు రారు. నువ్వు ఉంటావు కదా.
అదే బాయ్ రా. అక్క వడ్లమన్నాడు వాళ్ళు అందరూ చూస్తున్నారు మిమ్మల్ని, బాగానే ఉంది అంటున్నారు మొన్న చూసి.
ఊరెళ్ళ.
ఇంకా వాళ్ళకి కూడా బాయ్ చెప్పేసి బయలుదేరిపోతున్నానండి. ఇంకా మన ఊరికి దగ్గరకు వచ్చేసాము ఆకారానికి. ఆకారం అని చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు. అయితే ఇంకా ఏంటంటే ఆ గొడవలు అవుతుంటే ఇంకా వాళ్ళని ప్లాస్టింగ్ చేయించుకొని ఇవ్వట్లేదు అక్క, నన్ను గోడ కట్టించుకొని ఇవ్వట్లేదు, ప్రతిదానికి గొడవ పెడుతుంది అనేసి చెప్తుంటే ఇంక నువ్వు వచ్చి చేయింతావా లేదా అని అడిగిందండి. ఇంకా అందుకని నేను రావాల్సి వచ్చింది. ఇంక వచ్చిన వెంటనే పెద్దవాళ్ళు అందరూ వచ్చి నన్ను పలకరిస్తున్నారు, అమ్మ ఏదోలాగా చేసి పెట్టేళ్ళు, ఒక ఆడపిల్ల వాళ్ళతో పడలేకపోతుంది అని చెప్పేసి. ఇంక సరేలే చేసే వెళ్తానులే అని చెప్తున్నాను. వెళ్తాలే, వెళ్ళి మొత్తం కట్టేసే వెళ్తాను.
అంతే బిడ్డ, నీకు పిన్ని ఉంటుంది నీ బిడ్డలకు.
అవును. తిన్నావా?
తిన్నా.
ఏం కూర? ఇంకా మా అత్త అండి ఈవిడి.
దొండకాయలు.
తర్వాత ఇదిగోండి మా అక్కాళ్ళు వచ్చారు, నేను వచ్చానని ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు. మీ ఊరు వద్దామంటే మాకు భయం అమ్మ, మేము ట్రైన్ ఎప్పుడూ ఎక్కలేదు, ఒకసారి వచ్చాను కానీ మళ్ళీ వెనక్కి వచ్చేసాను స్టేషన్ దగ్గర నుంచి అని చెప్తుంది మా చిన్నక్క. బ్లాక్ జాకెట్ వేసుకుని మా పెద్దక్క అండి, తినేమో మా చిన్నక్క. అంటే వీళ్ళందరూ నా దగ్గర చాలా చిన్నపిల్లల్లాగా ఉంటారు కానీ నేను కొంచెం భారీ మనిషిని. మనవరాలు కట్టు వచ్చి ఎక్కు, నువ్వు నల్గొండలో బండి ఎక్కు, నువ్వు రా.
మనవరాళ్ళ గాజులే. మనవరాళ్ళ గాజులు పెట్టి అలా పోరగాళ్ళకు.
నకరకల్ నుంచి ఇక్కడికి ఎంత అవుతుందో ఆటోకి అంత అవుతుంది.
యాభై.
యాభైయా? రెండు వందలు.
మరి ఆ రైలు కిరాయి
అదే రైలు కిరాయే. నల్గొండ ఎక్కితే మా ఇంటికాడ దిగుతావు.
ఎంత? రెండు వందలా?
రెండు వందలు రెండు వందల ముప్పై ఎంత అంతే.
ఆడనే దిగుతుంది.
మా ఇంటికాడే దిగుతావు, ఎక్కడికి వెళ్ళే పని లేదు.
ఎటు పోయేది లేదు, ఇటు పోయేది లేదు. నీకు ఫోన్ చేస్తే వచ్చి తీసుకుపోతావు.
ఆటో వచ్చేద్ది నీ దగ్గరికి.
అంతేనా?
ఆటో ఫోన్ చేస్తుందేమో, ఇక ఆయన చెక్కించుకుంటాడు.
ఎవరు వచ్చినా అంతే, ఎవరు వచ్చినా నడిచే పనే లేదు.
అంతేనా?
వస్తున్నారని ఫోన్ చేయగానే ఆ బండి దగ్గరికి ఆటో అబ్బాయిని పంపిస్తాను, ఆయన ఎక్కించుకొచ్చేస్తాడు. మీరు వస్తారేంటి? మీరు ఎందుకు వస్తారు?
ఎందుకు రామే మరి?
మరి ఎప్పుడు వచ్చారమ్మా మీరు?
మనమరాళ్ళు ఉండ్రుగా, గాజులు పెట్టియాల మరి.
రా అయితే పెట్టిద్దు గందా.
అదే అంటున్నా.
మా అమ్మ నాగడు తీసుకుపోతారా అని ఇది నా కాళ్ళు ఎక్కితే కాళ్ళు తిరిగి నా నేను రాకుండా నేను ఇంటికి పోతాను కానీ కానిచ్చి బండి ఎక్కినాం విజయవాడ
బస్సుకి అయితే వెయ్యి రూపాయలే, బస్సుకి రాలేరు, నాలుగు బస్సులు మారాల.
రైలు అయితే
రైలు అయితేనే నయం.
ఒక్కటే ఇక నల్గొండ పోయి రైలు ఎక్కినాం అనుకో,
సరాసరి.
ఎక్కడ రైలు పొరీయడం కాడంగా వస్తాయి అక్కడ.
సరాసరి
వస్తే అలా కూర్చుని దానికి ఎక్కి.
ఎక్కు కూర్చునేదానికి నీకేందే?
ఈ మొక్కతే నైట్ ఎక్కింది, పొద్దుగాల ఆరు గంటలకు దిగింది.
నాన్న సార్ వస్తుండే పోతుండే మనం.
ఇందులో ఉండదు మరి అమ్మటి.
ఇందిర వస్తుందా? నా కాడ పచ్చళ్ళు అక్క అంటది అది.
ఎందుకంటావు అనుమానం?
ఇల్లు ఇల్లు ఖర్చు చేయబట్టి ఆడున్న ఎక్క అంటది.
ఇంకా ఎట్నే ఏడుస్తుంది.
అదండి మా అక్కాళ్ళ ముచ్చట్లో. అయితే ఇంకోండి మా ఫ్రెండ్ వచ్చింది. చిన్నప్పుడు మేము కలిసిమెలిసి ఆడుకునేవాళ్ళం, ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను మీకు. అయితే ఇంక తను కూడా మాట్లాడుతుంది. ఇంక వీళ్ళందరూ నేను వచ్చాననేపాటికి పాపం అందరూ వచ్చారండి. కొంచెం నేను రేకుల షెడ్లో ఉండలేకపోతున్నాను కదా, అక్కడ చెట్టు కింద యాప చెట్టు కింద మంచం వేశారు. ఇంకా మంచం మీద నేను కాలక్షేపం చేశానండి ఉన్న ఇరవై ఐదు రోజులు కూడా. పల్లెటూరులో పలానా వాళ్ళు వచ్చారని తెలిస్తే ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు వస్తారండి పలకరించడానికి. ఇంకా అలా వచ్చారు. తర్వాత ఇగో మా ఫ్రెండ్ ఏమో అష్టాచమ్మ ఆడడానికి తెచ్చిందండి, అది మీకు కూడా <laughs> చూపిందామని చూపిస్తున్నాను.
ఆడుతున్నారు అయితే ఇప్పుడు.
అందరు ఆడుతుర్రు. ఈ అష్టచమ్మలు అంటే ఎండాకాలం వస్తే ఇదే ఆట, అష్టచమ్మలు ఆడతారు.
అవి సెంగుని కట్టుకొని వచ్చావు, చూపించు చూపించు.
ఇగో దాడి దాడి ఆడతారు.
ఏది?
ఈ ఈ
సెంగుని కట్టుకొని వచ్చావు ఇప్పుడు ఈ ఆట ఆడడానికి. ఆడి చూద్దాం.
మా సైడ్ మానేశారు, ఇప్పుడు మా సైడ్ జల్దీపై ఆడుతున్నారు.
ఆడాలి, ఆడితే మంచిది.
ఈ ఆట ఈ ఆట తగ్గిపోయింది.
ఎండాకాలం టైం పాస్ టైం పాస్కు దాడి ఆడతారు, మూడు రాళ్ళ దాడి.
ఇక్కడ జల్దీపై ఆడరా?
జల్లిపాయ అది కూడా ఆడుతూ ఆడుతూనే ఉంటారు.
ఆహా.
అవి తెచ్చుకుంటారు కదా కాయలు అసలు, అవి తెచ్చుకొని ఆడతారు. మా చిన్నోని ఖరాబ్ అయినాయి, లేకపోతే ఆడదాం అయ్యే.
ఆహా.
అవి కూడా వస్తుంది నాకు, వస్తుంది.
ఆహా. ఎలా వస్తుందో రాస్తావా నువ్వు? అంకిల్ చెప్తే రాస్తావా?
రాయలేను, కొట్టుడు కొడితే వాళ్ళు రాస్తారు నాకు. నా మనోడు నా మనోడు ఉండగా అలా అమ్మ నేను కూర్చొని ఆడేది.
ఆహా.
ఇక ఆమె చదువు వచ్చిందని చదువు రాదని ఏ అట్ట అట్ట నాన్నమ్మ ఇది అక్కి అని ఆగి కొడతాను అట్లా.
ఫ్రెండ్ అండి, మా ఫ్రెండ్ అష్టాచమ్మ ఆడుతుంది.
అష్టచమ్మ ఆడుతున్నా చూడు బాగా. ఎవరో బాగా చూడండి.
చిన్నప్పుడు ఎండాకాలం సెలవులకు వెళ్ళినప్పుడు అలా ఫ్రెండ్స్ అండి. అయితే ఇంకా ఆ చింతపిక్కలు తెచ్చిందనమాట. అయ్యే మీకు చూపించాను. తన మాటలు కూడా అంటే కొంచెం మనం భాష ఏరియా మారగానే భాష మారుతుంది కదా, కొంచెం వినడానికి చాలా ఇదిగా ఉంటుందని మీకు వినిపించాలని వినిపిస్తున్నాను. ఇంకా వీళ్ళందరూ మాట్లాడుతున్నారండి. ఇంక నేనేమో భోంచేస్తున్నాను, భోంచేస్తూ వాళ్ళతో మాట్లాడుతున్నానండి. అయితే రేపు వీడియోలో ఉంటుందండి అసలు నేను ఎందుకు వెళ్ళాను, ఏంటి, అక్కడ ఏం జరిగింది, ఎంత గొడవ జరుగుతుందో.
మంచిదేగా మరి, మంచి ఫ్రెండేగా మా ఫ్రెండు.
గువ్వ ఓకే.
నువ్వు పెట్టమైందే కన్ను.
చిన్నప్పటి నుంచి మంచిదేనే కదా.
చెమ్మ అన్ని ఎక్కినాయి దీనికి అష్ట.
ఇదండి మా వాళ్ళు. ఇంకా చాలా నాగరికత కొంచెం బాగా తక్కువ, అంటే చాలా అమాయకంగా ఉన్నట్టు ఉంటారు. మరి ఏంటో వాళ్ళ అమాయకమో తెలివితేటలో తెలియదు నాకు. చాలా మూఢనమ్మకాలండి. ఇంకా ఎవరు ఏది చెప్తే అదే చేస్తారు. చాలా మూఢనమ్మకంగా ఉంటారు. ఏది నమ్మినా సరే ఎవరన్నా ఇది చేయకూడదు అంటే ఇంకా అది చేయడానికి ఇష్టపడరు. ఎంత చెప్పినా అది ఏమవదులే అన్నా సరే వినరు. ఇంకా ఎవడన్నా ఇగో ఇప్పుడు నీకు ఈ దోషం ఉంది మేక కోసేయాలంటే అప్పు చేసన్నా తెచ్చి కోసేస్తారండి. అసలు ఇది ఉందా లేదా ఏంటా అన్నది ఆలోచించరు. అంత మూఢనమ్మకంగా ఉంటారు. అదే కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకా ఇలా మాట్లాడుకునేటప్పటికి రాత్రి అయిపోయిందండి. మా అక్క వచ్చింది.
ఏందండి ఇంకా మా వాళ్ళు అందరూ చీకట్లో. మా చెల్లి మా చెల్లి కాదు ఇది, మా అక్కే, నాకన్నా పదకొండు నెలలు పెద్దదే. అగో మా మరదలు పడుకుంది, ఆ పక్కన వాళ్ళ అమ్మ కూర్చుంది. ఏదో వాళ్ళ అమ్మ లేదు, వాళ్ళ అమ్మ ఇంట్లోకి వెళ్ళిపోయింది.
గాలి వచ్చినప్పుడే పోయింది, గాలి వచ్చినప్పుడే పోయింది.
ఆ? ఆ. గాలి వచ్చేస్తుందని ఇంకా నాకేమో సరే ఇంకా చల్లగా ఉందని నేను కూడా బయటే కూర్చున్నాను కరెంటు పోయినని.
రేపు వీడియోలో ఏం జరిగిందో చెప్తానండి. ఉంటానండి, బాయ్.